తూర్పుగోదావరి జిల్లా ఆంధ్ర సభలుగా ప్రసిద్ధిగాంచిన ద్వారపూడి అయ్యప్ప స్వామి ఆలయం వద్ద ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో అతిపెద్ద ఆదియోగి విగ్రహాన్ని నిర్మించారు. అరవై అడుగుల ఎత్తు, వంద అడుగుల వెడల్పుతో ఈ విగ్రహాన్ని అద్భుతంగా తీర్చిదిద్దారు. మహాశివరాత్రి రోజున ఈ నెల ఇరవై ఆరున ఈ విగ్రహాన్ని ప్రారంభించనున్నారు. తమిళనాడు రాష్ట్రం కోయంబత్తూరు ఈశా యోగా కేంద్రంలో నూట పన్నెండు అడుగుల ఎత్తు, ఎనభై రెండు అడుగుల వెడల్పుతో నిర్మించిన విగ్రహం భక్తుల ఆదరణ విశేషంగా పొందుతుంది. ఆ విగ్రహం రూపంలోనే ద్వారపూడిలో బిక్కవోలు మండలం కొమరపాలెం చెందిన శిల్పి పెద్దరాఘవ బృందం పది నెలల పాటు శ్రమించి విగ్రహాన్ని రూపొందించారు. పూర్తిగా సిమెంట్తో సుమారు ఇరవై లక్షల వ్యయంతో ఈ విగ్రహాన్ని నిర్మించినట్లు ఆలయ గురుస్వామి ఎస్ఎల్ కనకరాజు తెలియజేశారు. ఇప్పటికే ద్వారపూడి అయ్యప్ప స్వామి ఆలయం ప్రాంగణంలో రోజున శివాలయం, వెంకటేశ్వర స్వామి ఆలయాలతో పాటు పదుల సంఖ్యలో ఆలయాలు రూపుదిద్దుకున్నాయి. భక్తుల ఆదరమానాలు పొందుతున్నాయి. ఇప్పుడు ఈ ఆది విగ్రహం ద్వారా ఈ ఆలయానికి మరింత ఆధ్యాత్మిక శోభ సంతరించుకోబోతుంది. మండపేట మండలం చెందిన ఈ ద్వారపూడి రాజమహేంద్ర వరకు సుమారు ఇరవై కిలోమీటర్లు, అనపర్తి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో సామర్లకోట కెనాల్ రోడ్లో ఆనుకుని ఉందని మరింత భక్తులను ఆనందం చేస్తుందని చెప్పవచ్చు.